నమస్తే, welcome to dot news. ఏపీలో సామాజిక ధర్మం పాటించిన ఏకైక party YCP. SC, ST, BC, మైనారిటీలను ఒక్కతాటిపైకి తీసుకువచ్చిన వ్యక్తి సీఎం జగన్. ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధంలో గొంతు గొంతు కలిపి ఏకమై తనకు అండగా నిలవాలని ప్రజలకు జగన్ పిలుపునిచ్చారు. కానీ కూటమి కుటిల ప్రయత్నాలు ఫలిస్తే, ఎక్కడైనా తేడా కొడితే పేదల పరిస్థితి ఏంటి?
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గతంలో దళితులపై చంద్రబాబు హయాంలో జరిగినన్ని దాడులు మరెప్పుడూ జరగలేదని వైసీపీ నాయకులు అన్నారు. వైసీపీ పాలనలో పేదల బతుకులు మారాయని, రాష్ట్రంలో పేదరికం 12% నుంచి 6%కి తగ్గిందని, వైసీపీ పేదల ప్రభుత్వమని, ఈ ఎన్నికల్లో కూడా వైసీపీని పెద్ద మనసుతో గెలిపించాలని సీఎం జగన్ విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు వస్తే దాడుల సంస్కృతికి తెరలేపుతారని, అలాంటి వాళ్లని కనీసం అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వద్దంటూ వైసీపీ నేతలంటున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
తమ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల వర్గాలకు చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు సీఎం జగన్ మేమంతా సిద్ధం ద్వారా వివరిస్తున్నారు. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం వద్దని, ఇళ్ల పట్టాలు వద్దని, అమరావతిలో పేదలు ఉండడానికి వీల్లేదని చంద్రబాబు ప్రయత్నించారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గతంలో పేదవారిని కనీసం ఆలయాల్లోకి కూడా రానివ్వలేదు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాకే పేదలకు అవే ఆలయ కమిటీలలో పదవులు ఇచ్చామని వైసీపీ ప్రభుత్వం చెబుతోంది.
తెలుగు మాతృభాష, తెలుగును కాపాడుకోవాలి, తెలుగును పరిరక్షించుకోవాలి, మన ఉనికిని కాపాడుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇది మన జీవనోపాధి.
ఏపీలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సామాజిక ఆవశ్యకత కోసమే అనేక సంవత్సరాలుగా కులాలు, సంఘాలు, కుల దురాభిమానాల కారణంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు వెనకబడ్డాయి. గతంలో రాజకీయ నాయకులు ఆయా వర్గాలను ఓటు బ్యాంకుల్లా వాడుకోవడంతో ఎలాంటి అభివృద్ధి, సంక్షేమ ఫలాలు తమకు అందలేదని ప్రజలు అంటున్నారు. అందుకే జగన్ గెలవాలని జనం కోరుకుంటున్నారు. ఒకవేళ చంద్రబాబు గెలిస్తే మళ్లీ పేదవారిపై పెత్తందార్ల పెత్తనం మొదలవుతుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
Please subscribe dot news.